ఎంఎంఎస్ అనుబంధ సంఘాల సభ్యులు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్ మీద అనుచితంగా ప్రవర్తించిన న్యాయవాదిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, ఇటువంటి సంఘటనలు జరిగి ఒక నెల రోజులు కావస్తున్నా అటువంటి వ్యక్తిపై చర్యలు తీసుకోకపోవడం శోచనీయమని, అందుకని ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ నేతృత్వంలో నవంబర్ నెల పదిహేడవ తేదీ దళితుల ఆత్మగౌరవ మహాధర్నా కార్యక్రమాన్ని ఢిల్లీలో నిర్వహిస్తున్నట్లు, కావున రెండు రాష్ట్ర ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని వారు కోరారు.
హలో మాదిగా, హలో దళిత, హలో దళిత, హలో దళిత. లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, లాలి మాదిగ పోరాట సమితి, లాలి దళితుల ఐక్యత.
పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధానమైన ఉద్దేశం, ఈ దేశంలో ఒక అత్యున్నతమైనటువంటి స్థానానికి ఎదిగిన భారత అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ గారి పైన గత నెల ఆరవ తారీఖున సుప్రీంకోర్టు బెంచ్ మీద కూర్చున్నప్పుడు వారు న్యాయాధిపతిగా, న్యాయమూర్తిగా, ప్రధాన న్యాయమూర్తిగా తన బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి సమయంలో మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఖజురహో దేవాలయంలో ఉన్నటువంటి ఒక విష్ణుమూర్తి విగ్రహానికి తల లేదన్నటువంటి కేసు విచారణ జరుగుతున్నప్పుడు, ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ విచారణ జరుగుతున్నప్పుడు ఆ విచారణలో పదే పదే న్యాయమూర్తులందరినీ కూడా వేసిన ప్రశ్నలే వేస్తూ వాదనల్లో అర్థరహితమైనటువంటి వాదనలు చేస్తున్న సందర్భంలో సెప్టెంబర్ పదహైదవ తారీఖున మొదటిగా బెంచ్కి విచారణకు వచ్చినప్పుడు ఆ కేసు విషయంలో జస్టిస్ గవాయ్ గారు అది పూర్తిగా పురావస్తు శాఖకు సంబంధించింది కాబట్టి మీరు అక్కడి నుంచి పురావస్తు శాఖకు వెళ్ళి అక్కడి నుంచి మీరు ఇక్కడికి రావాల్సి ఉంది, కానీ మీరు డైరెక్ట్గా మా దగ్గరికి రావడం దానికి పూర్తి స్థాయి బాధ్యత కలిగినటువంటి సంస్థ ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా అనేటువంటి సంస్థ ఉంది, ఆ సంస్థ ద్వారా మీరు రావాలని చెప్పని, అలా కాకుండా మీరు డైరెక్ట్గా సుప్రీంకోర్టుకు రావటం ఇది ఎన్నిసార్లు మీకు చెప్పినా పదే పదే మీ వాదనలు ఒకే విధంగా వినిపిస్తుండడం చాలా విచారకరంగా ఉందని చెబుతూ, ఇది పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్గా లేదు, ఇది పబ్లిసిటీ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కనపడతా ఉంది అనేటువంటి సందర్భంలో ఆ మాట మాట్లాడడం, దాని తర్వాత అక్టోబర్ ఆరవ తారీఖున దాన్ని మనసులో ఉన్నటువంటి పెట్టుకున్నటువంటి కొందరు ఎవరైతే సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నటువంటి లాయరు, అడ్వకేట్గా ఉన్నటువంటి ఆ రాకేష్ అనేటువంటి లాయరు మరి ఆ సందర్భంలో వారిపైన బూటు విసిరినటువంటి విషయము ఈ దేశమంతా కూడా చూసి సిగ్గుపడింది. అలాంటి సందర్భంలో ఒక అత్యున్నత న్యాయస్థానానికి చెందినటువంటి ఒక దళితుడు జస్టిస్ బిఐ గవాయ్ గారి పైన చేసినటువంటి ఆ దాడిని, ఒక అమానుషమైనటువంటి దాడిని, ఒక అమానమైనటువంటి దాన్ని కూడా ఈ దేశమంతా ఖండించింది. మొట్టమొదటిసారిగా జరిగిన వెంటనే గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చీఫ్ జస్టిస్ గారికి ఫోన్ చేసి మరి వెంటనే దాన్ని దేశమంతా కూడా ఖండిస్తా ఉందని చెప్పడం నిజంగా వారి ఔన్నత్యానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పైననే ఒక దళితుడిగా ఉన్నాడని చెప్పని మరి ఏదైనా కావచ్చు, బెంచ్ మీద కూర్చున్నప్పుడు కొన్ని కొన్ని కేసులు వచ్చినప్పుడు వాటిపైన వాళ్ళందరూ కూడా కామెంట్ చేయడం అనేది సర్వసాధారణంగా జరుగుతుంది. ఈరోజు కొత్తగా వచ్చిందేం కాదు. మీరు అన్ని హైకోర్టులలో కానివ్వండి, మఫ్సిల్ కోర్టు నుంచి మొదలుకుంటే సుప్రీంకోర్టు దాకా చాలా కేసు విషయాల్లో వాదనలు జరుగుతున్నప్పుడు, విచారణ జరుగుతున్నప్పుడు వాటిపైన కామెంట్ చేయడం అనేది సర్వసాధారణం. అలాంటి పరిస్థితుల్లో ఆ రాకేష్ అనేటువంటి అడ్వకేటు అది విసరడం అనేది చాలా దురదృష్టకరం. మేము దీన్ని పూర్తిగా ఖండిస్తూ గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము గత నెల పదమూడవ తారీఖున అన్ని జిల్లా కార్యాలయాల ముట్టడిని కూడా నిర్వహించడం జరిగింది. అదే సందర్భంలో మరి పదిహేడవ తారీఖున మండల స్థాయి నుంచి కూడా మేము కార్యక్రమాలు చేశాం. అంటే నిరసన కార్యక్రమాలు చేశాం. ఈ దేశమంతా కూడా ఏదైతే భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కును ఉపయోగించుకోవడంలో, భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వం అనేటువంటి పదాలని ఈ దేశం ఉపయోగించుకోవడంలో విఫలమవుతుందేమో అనేటువంటి బాధ కూడా మాకు కలుగుతా ఉంది. అందుకనే పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు దళితులపై దళితులపై చేసినటువంటి ఈ అవమానాన్ని మరి ఖండిస్తూ దేశవ్యాప్తంగా దీన్ని అన్ని వర్గాల్లో కూడా చాలా మంది ప్రజాస్వామికవాదులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ యొక్క అంశాన్ని ఖండించారే తప్ప ఎవరు కూడా ఆందోళన చేసేటువంటి పరిస్థితి లేదు. అంటే ఇంతవరకు జరిగినటువంటి ఆరవ తారీఖున జరిగితే దాదాపు ఇప్పటికీ ముప్పై రోజులు కావస్తా ఉంది, ఒక నెల కావస్తా ఉంది. మరి ఈ నెల సమయంలో మరి వారిపైన కేసు పెట్టకపోవడం, న్యాయవాది రాకేష్ పైన కేసు పెట్టలేదు ఇంతవరకు. మరి అక్కడ ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా ఆ రోజు జరిగినటువంటి సందర్భంలో మరి చీఫ్ జస్టిస్ గవాయ్ గారు తన ఔన్నత్యాన్ని ప్రదర్శించి మరి ఏదో పిచ్చుకుపోయే బ్రహ్మాస్త్రం అంటారు కదా, అలా ఆయన ఆ రోజు ఆ సీటుకున్నటువంటి గొప్ప ఔన్నత్యాన్ని కాపాడుతూ ఆయన వదిలేయండి అని చెప్పిన మాట అది చాలా గొప్ప ఔన్నత్యాన్ని ప్రదర్శించినప్పటికీ ఇది మా ఆత్మగౌరవం సంబంధించినటువంటి సమస్య, ఈ దేశం యొక్క దళితుల యొక్క ఆత్మగౌరవ సమస్య. కాబట్టి అలాంటి పనులు జరిగినటువంటి వాళ్ళందరినీ కూడా శిక్షించాలని ఏదైతే బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఉందో ఆ బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా అతన్ని సస్పెండ్ చేస్తూ అతన్ని ప్రాక్టీస్ చేయకుండా నిషేధించిన విషయాన్ని కూడా మీ దృష్టి తీసుకుని వస్తున్నా. అదే సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ఢిల్లీ ఢిల్లీ ప్రభుత్వం వెంటనే మరి కేసు నమోదు చేయాల్సి ఉంది. అదేవిధంగా అక్కడే ఢిల్లీ కేంద్రంగా ఉన్నటువంటి మరి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా మరి కేసు నమోదు చేయాల్సి ఉంది. అలా అన్ని ప్రభుత్వ సంస్థలన్నీ కూడా ఏవైతే ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వెంటనే కేసు నమోదు చేసి అతన్ని కస్టడీలోకి తీసుకొని మరి శిక్షించాల్సిన అవసరం ఉంది. రోడ్డుకు మనము నడుస్తూ వెళ్తున్నప్పుడు ఎడ ఎడమవైపు వెళ్ళాలనేది ఒక ఒక నియమం, ఒక రూల్ అది. కానీ కుడివైపు వెళ్తే మరి ఏదైనా జరిగినప్పుడు అది కేసు కూడా మరి కట్టడానికి అవకాశం లేనటువంటి పరిస్థితి ఉంటది. కాబట్టి అంటే రోడ్డుకి ఎడమవైపు వెళ్ళాలి వెళ్ళాలనేది ఎంత నియమమో అదేవిధంగా మరి చట్టంలో కూడా ఏ చిన్న తప్పు జరిగినా కూడా ఇమీడియట్ గా కేసు కట్టాలనేది కూడా అంతే నియమం. అన్ని మాకు సంబంధించి అన్ని విభాగాలను కూడా ఈరోజు మాతో పాల్గొనడం జరిగింది. అందరం కూడా డిఎంఎడ్హెచ్ ఆఫీస్కి వెళ్ళి ఈ విషయాలపైన పూర్తిగా డిస్కస్ చేశాం. అదేవిధంగా చలో ఢిల్లీ కార్యక్రమాన్ని కూడా మరి కార్యక్రమం ఏ విధంగా వెళ్ళాలి, ఏ విధంగా కార్య రూపకల్పన చేసుకోవాలనే విషయంపైన కూడా మేమందరం చర్చించుకోవడం జరిగింది. ఇది ఈ రోజు అయినటువంటిది. అందరికీ కూడా ధన్యవాదాలు.